ఈ వీడియోలో సరదాగా నా birthday gifts అయితే చూపిస్తాను. ఇది ఎవరిచ్చారు అన్నది నేను వీడియో చివరిలో అయితే చెప్తానమాట. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మా ఆయన తెప్పించారండి. నా దగ్గర ఉన్నటువంటి శారీనే అమౌంట్ కూడా ఇప్పించుకున్నాను అనుకోండి. నెక్స్ట్ ఈ డ్రెస్ వచ్చేసి మా అక్క వచ్చేప్పుడు మా అక్క తీసుకొని వచ్చింది. నా దగ్గర ఈ కలర్ లేదని తీసుకొని వచ్చింది. అనుకోకుండా నా శారీ కలరు, డ్రెస్ కలరు, నేను కట్టుకున్న శారీ కలరు అన్నీ కూడా సేమ్ అయిపోయాయి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మా సాహస అయితే ఇచ్చాడనమాట. ఇదేమో సోఫీ. నా దగ్గర ఉన్నటువంటి శారీస్లోనే వాళ్ళకి నచ్చిన శారీ తీసుకొని నాకు గిఫ్ట్ చేశారనమాట. సో అది కూడా అంటే వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలి అన్నటువంటి థాట్ వచ్చింది కదా, నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఇది అయితే ఫస్ట్ చూసారు కదా వాచ్ అండి. అదే ఇప్పటికీ కూడా మీలో ఎంతమంది ఇలాంటి పట్టు వాచ్లు ఇష్టపడుతున్నారు అన్నది కమెంట్ చేయండి. నాకైతే నిజంగా చాలా ఇష్టము. వాడు అనుకోకుండా తెచ్చినా సరే నిజంగా నాకు చాలా ఇష్టమైన వాచ్ గిఫ్ట్ చేశాడు. ఎవరిచ్చారు అంటే మా అక్క కొడుకు అండి. మీరు చాలాసార్లు అడిగారు కదా మీకు ముగ్గురు పిల్లలా అనేసి, వీడు మా అక్క కొడుకు అనమాట. నాలాగే కెమెరా ఫియర్.